జూన్ రెండు వేల ఇరవై ఐదు నుంచి కొత్త విద్యా సంవత్సరం ప్రారంభమవుతుంది. మన స్కూల్లో కొత్త పేరుతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నియమ నిబంధనలకు లోబడి, అలాగే ఈ మధ్యనే మనం నిర్వహించుకున్న పేరెంట్స్ మీటింగ్లో కొంతమంది తల్లిదండ్రులు ఇచ్చిన విలువైన సలహాలను మనస్ఫూర్తిగా స్వీకరించి, వాటితో పాటు మన స్టాఫ్ కూడా కొన్ని సలహాలు చెప్పారు. వాటిని కూడా పరిగణనలోకి తీసుకొని కొత్త పాఠ్య ప్రణాళిక రూపొందించాము. ముఖ్యంగా తల్లిదండ్రుల నుంచి మాకు వచ్చిన రిక్వెస్ట్ ఏంటంటే ఫీజుల విషయంలో ఫీజులు తగ్గించాలని వాళ్ళు కోరుకున్నారు. ఎస్, మీ మాట మేము విన్నాము, ఫీజులు తగ్గిస్తున్నాము. ప్రతి క్లాస్కి ఫీజులు తగ్గిస్తాము. అలాగే హాస్టల్ ఫీజులు కూడా తగ్గించబోతున్నాము. మీ అందరికీ అందుబాటులో ఉండే ఫీజులనే మనం ఇంక నుంచి అమలు చేయబోతున్నాము మన స్కూల్లో. ఇంకొకటి వాళ్ళు అడిగింది ఏంటంటే పిల్లల్ని అతి క్రూరంగా హింసిస్తున్నారు అని చెప్పారు. ఈ రోజు నుంచి మన స్కూల్లో అటువంటి హింసకు తావు లేదు. పిల్లల్ని కొట్టి తిట్టి మనం సాధించేది ఏమి ఉండదు. స్నేహపూర్వక వాతావరణంలోనే వాళ్ళకి జ్ఞానవంతమైన విద్యను అందించబోతున్నాము. Corporal punishments are useless and meaningless. వాటి అటువంటి వాటికి శాశ్వతంగా స్వస్తి పలుకుతున్నాము. అలాగే మేనేజ్మెంట్కి పేరెంట్స్కి మధ్య ఉన్న అడ్డుగోడ తొలగించేసాము. ఇక్కడి నుంచి ఏ రోజైనా మీరు మా ఆఫీస్కి రావచ్చు, మీకు అనిపించిన విషయాలు మాకు చెప్పొచ్చు. ఆ సలహాలు అందరికీ ఆమోదయోగ్యమైతే మేము మనస్ఫూర్తిగా ఇమ్మీడియట్గా అమలు చేయబోతున్నాము. మా ఆశ మీ ఆశ, మా ఆశయం మీ ఆశయం ఒక్కటే, మన పిల్లలకి జ్ఞానవంతమైన విద్యను అందించడం. అదే చేయబోతున్నాము. తల్లిదండ్రులుగా మీ నుంచి మాకు మీ సహాయ సహకారాలు అవసరం ఈ విషయంలో. తల్లిదండ్రులే మొదటి గురువులు అని బలంగా నమ్మే వ్యక్తిని నేను. మీ సహాయ సహకారాలు మాకు మనస్ఫూర్తిగా అందించాలని కోరుకుంటున్నాను. కొత్త పేరుతో, కొత్త పాఠ్య ప్రణాళికతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నియమ నిబంధనలకు లోబడి జూన్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ప్రారంభించబోతున్నాము. రండి, మీ పిల్లల్ని జాయిన్ చేయండి. వాళ్ళలోని మార్పుని మీకు చూపిస్తాము. ఇక నుంచి మేము తీసుకునే ప్రతి నిర్ణయము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నియమ నిబంధనలకు లోబడే ఉంటుంది. ప్రతి విషయము తల్లిదండ్రులతో మేము చర్చిస్తాము. ఈ వారంలోనే స్కూలు నేము, లోగో రిలీజ్ చేస్తాం. ఆనందంగా రండి మీ చిన్నారులను తీసుకొని జూన్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుంచి.